ఇప్పుడు మనం Ramarao palli sangula మధ్యలో ఉన్న మల్లన్న గుట్ట పైకి వస్తాం. ఈ పక్కన మల్లన్న గుట్ట, ఇక్కడ మనం ఉన్నది కొట్టాల బండ. కొట్టాల అంటే ఒకప్పుడు పశువులను ఇక్కడ ఉంచేవాళ్ళు కాబట్టి కొట్టము, దొడ్డి అంటారు. చూద్దాం, ఈ బెడ్రాక్ చూస్తేనే తెలిసిపోతుంది ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవులు జీవించినట్లు చాలా స్పష్టమైన చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చూసారా, వీటిని పురావస్తు పరిభాషలో grooves అంటాం. మనం చిన్నప్పుడు సిర్రగోనె, గిల్లిదండ అట్లాంటి ఆటలు ఆడతాం కదా, అట్లా ఇట్లా రాతి పనిముట్లను పదే పదే నూరడం ద్వారా, పదును పెట్టడం ద్వారా మన్నికగా తయారు చేసుకోవడానికి ఇక్కడ ఇట్లా ఇట్లా రాకేవాళ్ళు. దీంతో ఏమవుతుంది, ఇక్కడ లోతైన ఒక గాడి ఏర్పడుతుంది. వీటినే పురావస్తు పరిభాషలో grooves అంటాం. ఇక్కడ నంబర్ ఆఫ్ grooves ఉన్నాయి. అంటే ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవులు ఏం చేశారు, వ్యవసాయం చేశారు. వ్యవసాయం కోసం రాతి పనిముట్లను తయారు చేశారు. ఏమేం పనిముట్లు? ఎక్కువగా చెట్లను కొట్టడానికి, నేలను దున్నడానికి, జంతువుల చర్మాన్ని శుభ్రం చేయడానికి, జంతువులను కట్ చేయడానికి ఇట్లా ఇలాంటి రాతి పనిముట్లు తయారు చేస్తారు. హ్యామర్ స్టోన్స్ కూడా తయారు చేస్తారు. అరే ఏమున్నారు ఇక్కడ, ఎన్ని ఉన్నాయి లెక్క చేయటం?
1, 2, 3, 4, 5.
ఇక్కడ 5 ఉన్నాయి. ఇక్కడ నంబర్ ఆఫ్ grooves ఉన్నాయి, చాలా చాలా grooves ఉన్నాయి ఈ ప్రాంతం అంతా కూడా. ఇంకా ఈ పక్కన మొత్తం తీసేశారు. ఇగో ఇవన్నీ grooves. ఎక్కడెక్కడైతే నల్ల నల్లగా కనిపిస్తున్నాయో అక్కడ అన్ని గ్రూవ్సే ఉన్నాయి. నవీన శిలాయుగం యొక్క లక్షణాలు ఏంటంటే, అప్పటి మానవుడు వ్యవసాయం చేశాడు, స్థిర జీవితాన్ని ఏర్పరచుకున్నాడు, కుండలు తయారు చేశాడు, వస్త్రాలు తయారయ్యాయి. అంటే ఒకప్పుడు ఇప్పుడున్న ఊరు ఎలా ఉందో ఆ ఊరి యొక్క బీజాలు నవీన శిలాయుగంలోనే పడ్డాయి. పశు పోషణ చేశాడు. అందుకే ఈ ప్రాంతం అంతా మెత్తటి మట్టితో ఉంది. అంటే ఈ ప్రాంతం అంతా అప్పటి మానవులు వ్యవసాయం చేశారని తెలుస్తుంది. అయితే ఇక్కడే ఎందుకు వ్యవసాయం చేశారంటే, దీనికంటే ముందు ఒక 10,000 ఏళ్ల కిందట చూడండి, మధ్య శిలాయుగపు మానవులు జీవించారు. మీసోలిథిక్ పీరియడ్కి సంబంధించిన మానవులు. ఈ మానవులు ఇదిగో ఈ గుట్టల పైన అనేక గుహలు ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు గ్రామాల మధ్య సుమారుగా ఒక 15 గుట్టలు ఉంటాయి. ఈ గుట్టలన్నీ కూడా ప్రాచీన శిలాయుగపు మానవులకు ఆవాస ప్రాంతము. ఈ మీసోలిథిక్ పీరియడ్ నుంచి నవీన శిలాయుగంకి వచ్చేసరికి బెడ్రాక్ మీదకి వచ్చాడు. అందుకే ఇక్కడ ఆ మీసోలిథిక్ పీరియడ్ పనిముట్లు, నవీన శిలాయుగ పనిముట్లు కనిపిస్తాయి. దీనినే neolithic age culture అంటారు. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. నాతో పాటు మహేందర్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మా దినేష్ కూడా ఉన్నాడు.
మేము చిన్నప్పుడు తెలియక ఈ చిరగోమలు ఆడుకునేటోళ్ళు కావచ్చు, వాటిని చూసి అనుకున్నాం.
మన వాయిస్ పెట్టు.
మేము ఈల లెక్క ఉన్నప్పుడు ఇటు ఎడ్ల కాసేటోళ్ళం. ఇవి చూసి వెనకడ చిరగోమలు ఆడుకున్నారు కావచ్చు, ఇక్కడ నుంచి ఇంటే ఎముడాల దాకా పోతుండేనట, ఇటు ఉంటే గోవిందాల గుట్ట దాకా పోతుండేనట అని వాళ్ళు కథలు చెప్తే అట్లే అనుకున్నాం అన్నట్టు.
ఓకే, ఇది మన గ్రామీణ ప్రజల స్థానికుల యొక్క ఆ విశ్వాసాలు అంటే పిల్లలు సందేహాలు అడిగినప్పుడు వాళ్ళు తెలియదని చెప్పరు, ఒక కాల్పనిక ఒక కథను జోడిస్తారనమాట.
మాకు తెలియదు కదా.
ఈ రాముడు సిర్రగొనలాడిండు, గోవిందరాజులు సిర్రగొనలాడిండు అని చెప్తారు. కొట్టాల బండకు సమీపంలో విడిగా మరొక శిల కనిపిస్తుంది. ఇక్కడ గ్రూవ్స్ ఏంటంటే ఓవెల్ షేప్ లో ఉంటాయి. అక్కడేమో ఇట్లా పొడవుగా ఉన్నాయి షార్ప్ గా సిరగొన బద్దులాగా. ఇక్కడ ఓవెల్ షేప్ అంటే దీన్ని ఇట్లా ఆహార పదార్థాలను నూరుకోవడానికి కానీ హ్యామర్ స్టోన్స్ నునుపు చేసుకోవడానికి కానీ కనిపిస్తాయి. ఈ బండంతా కూడా ఇట్లా ఓవెల్ షేప్ లో కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఎంత గొప్ప సంస్కృతి విలసిల్లిందంటే Mesolithic period, Neolithic age and megalithic age కూడా. అంటే స్టోన్ సర్కిల్స్ ఉన్నాయి. ఇక్కడ చిట్టెపు రాళ్లగడ్డ ఉంది, అంటే ఐరన్ ఏజ్ కి సంబంధించిన ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఉంది. వాటిని కూడా చూద్దాం. ముందు ఇక్కడ గ్రూవ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇదిగో ఈ బండ మీదనే ఓవెల్ షేప్ గ్రూవ్స్ ఉన్నాయి. ఏజ్ ఇదంతా చిట్యాల గడ్డ. ఈ చిట్యాల గడ్డ మీద భూమిలో ఉన్న శిలకే ఇక్కడ రూపం కనిపిస్తుంది. చౌడలమ్మ నిజహస్తాలలో కత్తి, పానపాత్ర, పైన ఢమరుకము త్రిశూలం కనిపిస్తుంది. రెండు పక్కల
మల్లన్న దేవుడు.
పక్కన మల్లన్న దేవుడు అంటారు. గుర్రం మీద కనిపించేది మల్లన్న దేవుడుగా స్థానికులు. ఈ మధ్యనే రీసెంట్ గా గుడి కట్టారు. ఇదంతా చిట్యాల గడ్డే, అంటే చిట్టెపు రాళ్ళు కనిపిస్తాయి, అందుకే చిట్టెపు రాళ్ళ గడ్డ, ఐరన్ ఏజ్ అనమాట ఇదంతా కూడా. సో మహాదేవుని ఆలయం అంటారు, పాటిక మీద ఉంది. పాతకాలపు ఆలయము, రాష్ట్రకూట, వేములవాడ, చాళుక్య వంశానికి సంబంధించిన చిత్రాలు. పొట్టి నంది కనిపిస్తుంది, మెడ ఉండదు. రాష్ట్రకూటలో నందికి మెడ సరిగ్గా కనిపించదు. ఇక్కడ కొన్ని అరుదైన ఆధారాలు ఉన్నాయి. ఇవి అద్భుతం. ఇవి మామూలుగా ఇక్కడ పడేశారు కానీ ఇవి నవీన శిలాయుగానికి చెందిన రాతి రోళ్ళు. ఇవి చూడండి, ఇవి భద్రంగా దాచిపెట్టుకోవాలి గ్రామస్తులు, చాలా భద్రంగా దాచిపెట్టుకోవాలి. ఇది మన ఊరి చారిత్రక సంపద. వీటిని యువకులు కానీ విద్యావంతులు కానీ ఎవరైనా పాలకులు ఉంటే వీటిని దాచిపెట్టండి. భవిష్యత్ తరాలకు మన గ్రామ చరిత్ర తెలిసే అవకాశం ఉంది. సో ఇక్కడ ఇంకా చాలా శిల్ప సంపద ఉండాలి. ఇగో ఇక్కడ ఒక శిల్పం కనిపిస్తుంది. మహేందర్, ఇక్కడ నువ్వు స్థానికునివే కదా, ఏం కనిపించేది నీ చిన్నప్పుడు?
నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ అన్ని మట్టి పెంకలు, మట్టి కుండలు లాంటివి, మట్టి రొట్టెలు చేసుకునే పెంకలు లాంటివి వెళ్తుండే. వీళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు భూమిలోకి వెళ్ళి వెళ్తుండే.
ఒక బ్యూటిఫుల్ పాటరీ ఇక్కడ కనిపించేది. ఇప్పుడు ఇవన్నీ పొలాలు అయిపోయినాయి కాబట్టి మట్టి పాత్రలు లభించడం లేదు. సనుగుల రామారావు పల్లిలో వీరుడి విగ్రహం ఉంది. ఒక వీరుడు మరణానంతరము స్వర్గానికి పోయినట్లుగా, తర్వాత అతడికి పరిచారికలు విసనకర్ర ఊపుతున్నట్టుగా ఉంది. ఇక్కడ అతను ఉన్నాడు. కింద వీరుడి శిల్పం ఉంది, ఇంకా చాలా లోతుగా ఉంటుంది. ఇది పైకి తీస్తే ఇంకా స్పష్టమైన రూపం కనిపిస్తుంది. ఇక్కడే ఈ పాటిగడ్డ మీదనే చిట్టపురాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, చూసారా?
సో ఇక్కడ అక్కడక్కడ కొన్ని నిలువురాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఇదంతా పాటిగడ్డనే. పక్క నుంచి ఒక బోజారు అనే ఒక వాగు కూడా పోతుంది. ఆ వాగొడ్డుకు ఈ చిట్టపు రాళ్ళు కనిపిస్తాయి. పెసర్ల బండి ఉన్నది ఒకటి.
పెసర్ల బండ ఇక్కడనే గుట్ట కింద.
దానిలో ఇట్లా సిరగొన బద్దులు ఉంటాయిలే.
ఆ బద్దులు.
సిరగొన బద్దులు ఉన్నాయి.
తిరగన బద్దులు ఉన్నాయి. ఏది మన మలనగుట్ట కింద కొట్టాల బండ. కొట్టాల బండ మీదనే తిరగొన్న బద్దులు, మళ్ళీ ఈడ పెసర్ల బండ మీదనే బద్దులు.
బద్దులు ఇక ఏడ కనిపి ఈ రెండిట్లున్నాయి.
ఈ రెండిట్ల కన్నీ కనబడతాయి. రాకాసి గుండ్లు మన దొడ్రాళ్ళ గుండ్ల కింద అవి తొలగి అదంతా కొద్దిగా తీగ బోరు లెక్క లేకుండే సమానం అంటే ఆ టేకు చెట్లు కొట్టేసి రాళ్ళు తీసేసి పొలాలు చేసేసి.
చేసేసారు. అవి ఏమనుకుంటారు ఆ రాళ్ళని? మీరు ఏం పేరు పెట్టారు?
రాకాసి బోర్డు రాయి.
రాకాసి రాకాసి బోర్లు.
బోర్డు. రాకాసి బోర్డు.
ఏ ఊరు ఇది?
సనుగుల.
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 అది సనుగుల. ఇది
రాయరాంపల్లె, మదిరే మాది. మాది మదిరే రాయరాంపల్లె ఇది. సనుగుల అది.
అది ఇవి రెండు ఊర్ల మధ్య అన్ని గుట్టలు ఉన్నాయి.
సన్న సన్నపు సీర సన్నంపు సీర సన్న సన్నపు సీర సబ్బు బిల్లల మీద పిండిన్నారైకో సబ్బు బిల్లల మీద సబ్బు బిల్లల మీద పిండిన్నారైకో సబ్బు బిల్లల మీద దాది పండ్లల్లోనే వద్దిన్నరైకో దాది పండ్లల్లోనే దాది పండ్లల్లోనే వద్దిన్నరైకో దాది.
విఘ్నరాజ విఘ్నహరణ అగ్రజుండవో దేవా. భాద్రపద శుద్ధ చవితి భక్తి కొలిచెదాము.
భాద్రపద శుద్ధ చవితి భక్తి మీర కొలిచెదాము. భాద్రపద శుద్ధ చవితి భక్తి మీర కొలిచెదాము. భాద్రపద, భాద్రపద, శుద్ధ చవితి, భాద్రపద, శుద్ధ చవితి, భాద్రపద.